siddipet పట్టణంలోని ప్రభుత్వ బాలుర వసతి గృహంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ACB DSP Sudarshan మాట్లాడుతూ ఏసీబీ డీజీపీ ఆదేశాల మేరకు siddipet పట్టణంలోని ప్రభుత్వ బాలుర వసతి గృహంలో తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ తనిఖీల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు, తూనికలు కొలతల అధికారులు, శానిటరీ, ఆడిట్ అధికారులు పాల్గొన్నట్లు ఆయన చెప్పారు. ఈ తనిఖీల్లో వసతి గృహ నిర్వాహకులు 12 రకాల రిజిస్టర్లు నిర్వహించడం లేదని తాము గుర్తించామని, హాజరు కాని విద్యార్థుల రిజిస్టర్ పట్టికలో ఆబ్సెంట్ అని పెట్టకుండా డాట్ అని పెట్టడాన్ని కూడా గుర్తించినట్లు తెలిపారు. అదేవిధంగా జూన్, జూలై నెలలో అబ్స్ట్రాక్ట్ నిర్వహణ లేదని తెలిపారు. తాము గుర్తించిన విషయాలపై పై అధికారులకు రిపోర్ట్ చేయడం జరుగుతుందని ACB DSP Sudarshan మీడియాకు వెల్లడించారు.
ఏసీబీ డీజీపీ ఉత్తర్వుల మేరకు ఈరోజు మెదక్ రేంజ్ వారు siddipet బ్యాక్వర్డ్ క్లాస్ బాయ్స్ హాస్టల్ని సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఆ సర్ప్రైజ్ చెక్లో మాతో పాటు agriculture officers, weights and measurements, sanitary officers, తర్వాత audit officers, food and safety ఆఫీసర్స్తో మాతో పాటు మాకు అసిస్టెంట్గా ఈ సర్ప్రైజ్ చెక్లో పాల్గొనడం జరిగింది. ఈ సర్ప్రైజ్ చెక్లో అయితే దాంట్లో ఏంది అని అంటే దాదాపు ఒక 12 రిజిస్టర్స్ వీళ్ళు మెయింటైన్ చేయడం లేదు. విజిట్ ఇన్స్పెక్షన్, తర్వాత స్టాక్ రిజిస్టరు ఎట్సెట్రా. అదేవిధంగా అటెండెన్స్ రిజిస్టర్లో పిల్లలు ఎవరైతే బోర్డర్స్ ఉన్నారో వాళ్ళు those are absent, ఆ అటెండెన్స్ రిజిస్టర్లో ఉట్టి యాబ్సెంట్ ఏ అనే మార్క్ కానీ ఏ మార్క్ అని వేయకుండా ఉట్టి డాట్ పెడుతున్నారు. తర్వాత జూన్ జూలై నెలల్లో అబ్స్ట్రాక్ట్ వేయలేదు. అవి మేము ఫైండ్ అవుట్ చేసాం.
ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
రిపోర్ట్ పంపిస్తామండి, మా హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ పంపిస్తాము. తర్వాత
ఇక్కడ ఇంకా ఇక్కడ siddipet జిల్లాలో ఇంకెక్కడ?
లేదండి, ఏం లేదు.
ఓన్లీ ఇక్కడ
ఇదొకటి మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇదొకటి.
ఫైండింగ్స్ ఓన్లీ ఇవేనా సార్?
అవును అవును,
రిజిస్టర్లు ఇంకా
అటెండెన్స్
అటెండెన్స్
సో ఫైండింగ్స్ అండర్ ప్రాసెస్లో ఉన్నాయి, ఇంకా కొన్ని బయటకు వస్తాయి, టైం పడుతుంది.
రిజిస్టర్
ఫుడ్కి సంబంధించి.
లేదు, they are good, food is good.
Stock registers.
ఉన్నాయి.
Maintain చేయలేదు చెప్పినా కదా.
మెయిన్ రిజిస్టర్స్ ఏవి కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేదు.